సూదన దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష హరి సంకర్షణ అదోక్షజ నరసింహ హృషీకేశ నగదరాతి విక్రమ నరసింహ హృషీకేశ నగదరాతి విక్రమ శరణాగతత్రాణ జయ జయ సేవే శరణాగతత్రాణ జయ జయ సేవే మాధవ కేశవ మధుసూదన. బంగారు తల్లి, హరే కృష్ణ తల్లి.
చాలా బాగా పాడారు. హరే కృష్ణ ప్ర- ప్రభుజీ, హరే కృష్ణ. మన ప్రభుజీ అని అనొచ్చు కదండి.
<laughs> నాన్న తల్లి చెప్పరా.
అది ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోయింది. నేను ప్రభుపాద ఫాలోవర్ అండి. సో గౌడీయ వైష్ణవ సంప్రదాయం గురించి మొత్తం తెలుసుకున్నాను.
నాన్న
ఆ ప్రభుపాద్ని ఫాలో చేస్తున్నాను కాబట్టి ఆ వైష్ణవ సంప్రదాయం ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మొత్తం తెలుసుకున్నాను.
నాన్న
కానీ ఈ ఇన్స్టాగ్రామ్ లో వాటిలో వీడియోస్ చేస్తున్నప్పుడు కూడా నేను ప్రభుపాద్ గారి భగవద్గీతని, ప్రభుపాద్ గారి వాణిని నేను చాలా ప్రమోట్ చేస్తూ ఉంటాను.
చాలా చక్కగా మొన్న కూడా ఇస్కాన్ వాళ్ళు శివుడికి వ్యతిరేకమా ఆ వీడియో పెట్టావు కదా, <laughs> చాలా ఆనందపడ్డాను నాన్న, చాలా ఆనందపడ్డాను. నువ్వు చాలా మంచి యాటిట్యూడ్తో చాలా పాజిటివ్గా చెప్తున్నావు తల్లి. నాన్న నాన్న బంగారు తల్లి నాన్న నువ్వు.
Thank you, thank you Prabhuji. అది ఈ ఈ మధ్య తెలుగు ఇన్స్టాగ్రామ్ వాళ్ళే చాలా, అంటే ఏమైపోయిందంటే ఎక్కువ ఫాలోయింగ్ ఉంటుంది ప్రభుజీ వాళ్ళకి. కానీ వాళ్ళు ఇస్కాన్ ప్రభు ప్రభుపాద గారిని, అసలు ప్రభుపాద గారిని అనడానికి వల్ల అర్హత ఏంటో కూడా అర్థం కాదు ఆచార్యులు అనడానికి.
వాడికి ఏంటి ఏం ప్రాబ్లం వాడికి?
అతను ఈ అతను ఏంటంటే అతన్ని అన్ని రకాలుగా మేము శాస్త్ర ప్రమాణాలు పెట్టి తప్పు అని రుజువు చేస్తామండి.
ఎవరిని?
ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక వ్యక్తి ఉన్నారులేండి.
Okay, X Y.
So ఆయనని తెలుగు ఆయనే, తెలుగులోనే వీడియోస్ చేస్తారు. ఆయనకు సనాతన ధర్మం కోసమే పోరాడతారు.
కలజోడా కలజోడా మేము కనిపెట్టలేమేంటి ఆ మాత్రం.
కానీ ఆ? అవునండి, కల్జోడ్ కరెక్ట్. అంటే మాకు ద్వేషం, మాకు ఎప్పుడు ద్వేషం లేదు. మన మన నా దగ్గర నేర్పించేది కూడా అదే.
నాన్న నాన్న భగవద్గీతలో సమం సర్వేషు భూతేషు చెప్పాడు స్వామి.
ఆ,
గీత ఫాలో అయ్యేటికి ద్వేషం ఎందుకు ఉంటుంది?
ఉమ్, అవును.
నన్ను ఇన్ని బండబూతులు తిట్టినా గొర్రెల్ని, గొర్రెలు నన్ను ఇన్ని తిట్టినా నేను నా నాకు వాడెవడో శత్రువు అని ఫీల్ అవను నాన్న.
ఉమ్, ఉమ్, అవునండి.
కాబట్టి వీళ్ళు అజ్ఞానం చేత గుడ్డిగా వాడేదో చిన్నప్పటి నుంచి ఫీల్ అయిన దాన్ని మన మీద రుద్దాలనుకుంటాడు.
ఉమ్, ఉమ్, అవును.
ఋషులు ఇచ్చింది కాకుండా వీడి వీడి ఫీలింగ్ మన మీద రుద్దాలనుకుంటాడు.
ఉమ్.
సరే ఏం చేస్తాం, నెమ్మదిగా ఎడ్యుకేట్ చేద్దాం.